ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపాలిటీ దేశంలోనే తొలిసారిగా CM YS జగన్ ప్రభుత్వం నిర్వహించింది ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీల్లో భాగంగా నియోజకవర్గ స్థాయి మహిళలు మరియు పురుషుల విభాగ కబడ్డీ పోటీలకు పలమనేరు ఎమ్మెల్యే ఎన్ వెంకటేగౌడ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం పలమనేరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్ నందు ఆయన మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం దేశంలోనే తొలిసారిగా CM YS జగన్ ప్రభుత్వమే నిర్వహిస్తుందని ఆయన అన్నారు. ఆడుదాం ఆంధ్ర క్రీడల పోటీల్లో పాల్గొనడానికి గ్రామీణ ప్రాంతాల్లోని యువత ఈ పోటీల్లో పాల్గొని తమ క్రీడా నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం హర్షణీయమని ఆయన తెలిపారు. కబడ్డీ పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన టీంలకు ప్రోత్సాహకర బహుమతులు అందజేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలమనేరు ఆర్డీఓ మనోజ్ రెడ్డి మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
అన్న, మీరు కొంచెం వెనక్కి రండి.
Toss won by Palamaner. Choice scored.
Toss board toss board.
ఒడిదుడుకులను చూసి రాటు తేలిన ఐరన్ మ్యాన్, ఐరన్ ఎమ్మెల్యే, మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ వెంకటగౌడ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తామన్నా. Class please, class. Z P T C Ranganna, please come on to dais అన్న. అదేవిధంగా అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి చాముండేశ్వరి గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం మేడం. అదేవిధంగా గంగవరం గంగవరం ఎంపీడీఓ సార్, గంగవరం
పలమనేరు పట్టణంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క
గంగవరం గంగవరం టీం.
వ్యక్తికి, ప్రతి ఒక్క క్రీడాకారునికి, క్రీడాకారుడికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి ఆర్డీఓ సార్ మనోజ్ రెడ్డి గారు, అదేవిధంగా చాముండేశ్వరి సుధాకర్ గారు మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా వైస్ చైర్మన్ రవి గారు, అదేవిధంగా కౌన్సిలర్లు అందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా మండలాధ్యక్షుడు బాలాజీ నాయుడు గారు, ఎంఈఓ మరియు ఎంపీడీఓస్ గారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా చెంగారెడ్డి గారు, రంగన్న గారు, విశ్వనాథ్ రెడ్డి గారు, కమిషనర్ గారు మరియు అనేక మంది ఇక్కడ విచ్చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా సచివాలయం స్టాఫ్ ఎవరైతే మీ గ్రా మీ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి వారందరినీ కూడా మోటివేట్ చేసి ఈ రోజు ఇంత దూరం తీసుకొచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా అందరినీ కూడా ప్రోత్సహించాలి. ప్రతి ఒక్క వ్యక్తి క్రీడల్లో పాల్గొంటే మామూలుగా మనం చూసాం, గతంలో నిద్రలేస్తే వ్యాయామాలు ఎక్కువగా చేసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కూడా రాను రాను తగ్గిపోతా ఉన్నాయి. వాటికి మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదును పెట్టి ప్రతి ఒక్క యువత యువకులు అందరూ కూడా ఉత్సాహంగా ఉండాలి అంటే ఏదో ఒక క్రీడల్లో వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించాలి, వాళ్ళను ముందుకు నడిపించాలనే విధంగా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో గొప్పగా నిర్మించినటువంటి మన అందరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ రోజు క్రీడల్లో పాల్గొని ఓటమి అయిండొచ్చు, గెలుపొందిండొచ్చు, రన్నర్స్ కావచ్చు, విన్నర్స్ కావచ్చు, అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నా, ఏది కూడా అంత సులభంగా మనం దక్కించుకోలేము, గుర్తుపెట్టుకొని మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా. ఏదైనా సరే సైకిల్ తొక్కాలంటే కింద పడి లేచి అన్ని దెబ్బలు తగిలించుకుంటేనే మళ్ళీ సైకిల్ తొక్కేకవుతుంది. అదేవిధంగా బైక్ నడపాలన్నా, అదేవిధంగా ఏ క్రీడల్లో కూడా మీకు పట్టు సాధించాలి, ఖచ్చితంగా మీరు ఆ క్రీడలో పట్టు సాధించి గొప్ప స్థాయికి వెళ్ళాలి అంటే ఒడిదుడుకులు, గెలుపోటములు అనేది సహజంగా ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా మీరు ఒకటే ఒకటి మెయిన్లో తీసుకోవాల్సింది, ఈసారి ఓడిపోయాం, ఇంకొకసారి ఖచ్చితంగా మనం గెలుస్తామనే ప్రోత్సాహంతో మీరు అందరూ కూడా క్రీడల్లో ముందుకు వెళ్తూనే ఉండాలి. ఈ క్రీడల్లో ఎప్పుడు కూడా ఎండ్ అవ్వదు, ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
పీటీ.